హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
మన ఛానల్ని ముందుగాల ఎవరు చూస్తుర్రో వాళ్ళు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అలాగే పక్కకు గంట ఉంటది, ఆ గంట నొక్కుర్రి. అట్లా నొక్కితే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తది.
మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మంచి వీడియోస్తో మీ ముందుంటాం.
సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే ఏంటి అనేది పార్ట్ 19 అండి. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారని మాకు కూడా తెలుసు. అలాగే మీ మెసేజ్లు చూస్తా అంటే, మీ లైకులు చూస్తా అంటే మాకు కూడా మస్తు సంతోషం అవుతుంది. ఏమంటావే మల్లయ్య బాపు?
అవును నర్సవ్వ, సంబరమైతాంది నాకు కూడా. నీ అక్క నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు కదా, మల్లయ్య బాపును మల్లవ్వను బాగాసేపు చూపెట్టుర్రి అని అంటారు మన సబ్స్క్రైబర్సు.
ఇక అనరా, నువ్వు ఎప్పటికీ నన్ను తిట్టుకుంటూనే ఉంటావాయే, ఎప్పటికీ నేను నిన్ను తిట్టుకుంటూనే ఉంటానాయే.
సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
నానమ్మ, నువ్వు ఈ డ్రెస్లా మంచిగా ఉన్నవే నిజంగా.
ఏం మంచిగుందవ్వా, ఊర్లే నా ఇజ్జత్ తిత్తాంది ఈ బట్టలు వేసుకొని.
ఆగ జూర్రా జున్నవ్వా, నాకు సాతనైతలేదు బిడ్డ, ఎన్నని విండాలే చెప్పు. అందుకే ఓటి నైటీ వారేసుకుంటాన మీద. ఈ ముసలోడేమో నా ఇజ్జత్ తిత్తానో అవి ఇప్పేయి ఇప్పేయి అని ఒకటే తలుగుతాండు.
తాత, ఇక నానమ్మకు కూడా సాతనైతలేదు కదనే పాపం. ఇక నువ్వెట్లనో నానమ్మ కూడా అట్లనే. ఇక చేసి చేసి రెక్కల దగ్గర పడ్డాయి. అయితే తాత, వేసుకుంటే ఏమైతుంది? ఇప్పుడైతే అందరు వేసుకుంటారు. మా సిటీలో కూడా నుంటివి. ఇంకా నానమ్మ సొంటోళ్ళు జిన్ను పాయింట్ కూడా ఎత్తారు తెలుసా?
గట్ల చెప్పు తాతకు. ఇంకా నేను జిన్ను పాయింట్ ఎత్తే నన్ను ఇక ఊళ్ళోనే ఉంచడు.
ఓ నీ అందానికి ఇంకా ఇవ్వేసుడే ఎక్కువ అనంటే ఇంకా జిన్ను పాయింట్ ఎత్తవా?
మా సరే గాని ఎండెళ్ళింది, ఇంకా షటర్ ఏం రోగానికి వేసుకున్నావు, ఇప్పత్తలేదా?
అరే నాకు చలి పెట్టి పాడైతాందే, సవసవ అంటాంది ఈ పెయ్యంతా. నీకేమైతాందే వేసుకుంటే?
అరే నువ్వు చిన్న పోరగాళ్ళు మాపినట్టే మాపుతావు బట్టలు, పిండలేక నేను చావాలే, నీకేం నొత్తాంది?
ఏ తాతకు చలి పెడుతుందేమో, వేసుకొని తీయలేవే నానమ్మ, ఊకే తాతతోటి ఏమొడతావు?
దానికి నా తోటి ఒర్రంది, నన్ను తిట్టంది, దానికి పొద్దు పోదవ్వా.
నీకు నన్ను ఒర్రియంది, నీకు పొద్దు పోదు.
ఛీ, ఆ నానమ్మ సిటీల కంటే పల్లెటూర్లోనే మంచిగా ఉందే. అబ్బా, మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు 2 రోజులు అవుతుంది, ఎంత మనసు ప్రశాంతంగా ఉందే నానమ్మ. సప్పుడేక నేను ఇక్కడనే ఉంటానే మీతోటి.
ఉండవ్వా, మాకెవరున్నారు బిడ్డ, మేము ఉండంగా అద్దంటున్నామా? మనకు ఇల్లు ఉంది, మంచిగా అంత జాగున్నది. ఆ నువ్వు ఈడనే ఉండి చదువుకోరాదు బిడ్డ. మన ఊర్లకు బస్సు వత్తది, ఆ కాలేజీకి పోయే బస్సు వత్తది, అన్ని వస్తాయి కాదు జున్నవ్వా.
అయ్యో తాత, నాది కాలేజ్ అయిపోయింది ఇప్పుడు. ఇక ఇంకా కాలేజ్ స్టార్ట్ కావాలంటే ఇంకా 2 నెలలు పడుతుంది.
అవునా అవ్వా? ఆ 2 నెలల దాకా ఈన్నే ఉండలేవు బిడ్డ.
సరే సరే ఉంటనే. అమ్మకు నాన్నకు చెప్పుదా మరి, ఏమంటారు? వాళ్ళేమంటారు? ఏమనరు, నీ ఇష్టం ఎక్కడనైనుండు అంటారు.
అయ్యో మల్లక్క, ఆటికెళ్ళి అత్తలేవు, ఏమైంది? గీళ్ళెవలు?
మా మనవరాలు వచ్చిందే నర్సవ్వ, 2 రోజులు అవుతుంది, అందుకే అటు వత్తలేను.
అవునా? ఎవలు ఈమె, జున్నేనా?
ఆ, మా జున్నవ్వనే.
అబ్బో జున్ను, ఎప్పుడో చిన్నప్పుడు చూసినవ్వా, మంచిగా పెరిగినావు, మంచిగా అయినావు కదా. గిన్ని రోజులకు వచ్చినవేంది బిడ్డ?
నాకు మా నానమ్మను తాతను చూడబుద్ధి అయింది. అందుకే ఇక మా డాడీకి మా మమ్మీకి చెప్పి నేను పోయి అక్కడ ఓ 10 రోజులు ఉండత్తా అని వచ్చిన.
మంచి పని చేసినావవ్వా. ఆ సిటీలల్లా ఏం పాడైతది? ఎప్పుడు బస్సులు బండ్లు గుయ్యి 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 అని అదే సప్పుడు ఉంటది. ఆడ మీకు ఎట్లుండ బుద్ధి అవుతది? మాకైతే పల్లెటూరులోనే ప్రశాంతంగా ఉంటది.
అవును నానమ్మ, నాకు కూడా ఇక్కడ సూపర్ అనిపిస్తుంది. అసలు ఇక్కడ నుండి పోవాలనే ఆలోచనే లేదు. నేను ఓను కూడా 2-3 నెలలు ఇటే ఉంటా.
ఉండు ఉండు, ఇక మల్లక్క కేవలం ఉన్నారు పాపం, మీరేనాయే. అయితవే మల్లక్క, తిన్నరా మరి అన్నం? ఏం కూర వండినావు మనవరాలకు?
మా తిన్నావు నర్సవ్వ, ఇయ్యాల అది అండలేదు. మా జున్నవ్వ కోడిగుడ్ల కూర వండింది, ఎంత కమ్మ ఉన్నదో. ఈ అవ్వ బాగా రోజులకి ఇయ్యాల కడుపు నిండా తిన్నా.
ఆగ చూడే నర్సిగా చూసినావే. ఆ ఇక బాగా రోజులకి ఇలా కడుపు నిండా తిన్నాడట. రోజు పెట్టవలగా తింటాండు, మళ్ళీ ఇలా బాగా తిన్నా, రోజుకింత అంత తింటున్నా అని చెప్తాండు. ఇక ఈ ముసలోనితోటి నేను ఎట్లేగల్లే?
అరే గట్ల కాదే, నీ చేత్తోని వంటలు తిని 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 ఆటచ్చిందే. ఇయ్యాల మన జున్న వండ వరకు కమ్మగా అనిపించింది. అందుకే అంటన్నా, అయ్యో నీకెందుకే గంత రేషం వత్తాంది?
అయితవైతే మల్లక్క, ఏదో మనవరాలు అంటి పెడితే తాత తిన్నాడు. ఇక నువ్వు వండింది మనవరాలు వండిన దానికి తేడా ఉండదా? అయితవైతే అనుకొని తీయలేవు.
ఏమోనే, ఈ ముసలోనితోని నాకు కట్టమే ఉన్నది.
ఏ పోని తీయ నానమ్మ, ఎందుకే తాతను కంటావు?
జున్నవ్వ చూడ్రా, రోజు ఇదే బాగోతావు మీ నానమ్మతోటి నాకు.
ఇక అట్లా కాదు, ఈ ముసలోని నిన్నే ఇసిపెట్టి జున్నవ్వ మనం పట్నం పోదాంరా. ఓ 10 రోజులు ఇసిపెట్టి ఉంటే ఈ ముసలోడు ఎట్లా అనుకుంటాడో ఎట్లా తింటాడో తెలుస్తుంది.
నువ్వు ఇసిపెట్టిపోతే నాకు రారాదా అయ్యే? ఆ ఎర్ర బస్ ఎక్కి నేనత్తా నా కొడుకింటికి. నాకేమన్నా భయం అనుకుంటున్నావా ఏంది?
అయ్యో తాత, నువ్వు కూడా వచ్చేవే, ఇద్దరిని తీసుకొనే పోతా. నిన్నెందుకు ఇసిపెట్టిపోతానే తాత?
అబ్బో, మన మల్లక్క లేని మల్లయ్య బాపు గీడేడుంటాడు? నీ అక్క మల్లక్క ఒక్క నిమిషం మా ఇంటికి వస్తేనే కనబడకపోతే ఎంబడి ఉరికత్తాడు. అసొంటిది మల్లక్క, నువ్వు మల్లయ్య బాపును పట్నం ఇచ్చిపెట్టి పోతే ఉంటాడు అనుకుంటున్నావా? నీ ఎంబడే రాడు, ఆ బస్ వెనకనే నీ అక్క ఉరికత్తాడు కాదు.
అవునే, నా తోక పట్టుకొని అత్తడు, తోకెంబడి నారాయణ లెక్క.
నువ్వేడికెళ్తే ఆడికొస్తా మళ్ళీ, నీతోటే నేనుంటా మళ్ళీ. నువ్వు లేకపోతే నేనెట్లనే మళ్ళీ, నీతోటే నా బతికే మళ్ళీ.
తాత పాట సూపర్ పాడతానవే.
అబ్బో, నీకు పాటలు బాగానే వస్తున్నాయి, మంచిగానే పాడుతున్నావు. ఈ వయసుకు నువ్వు అన్నత్తే నీకు తినుకుంటా ఏమేర్పడుతుంది.
చీరలమ్మా చీరలు, గద్వాల చీరలు, పట్టు చీరలు, చీరలమ్మా చీరలు.
ఆగో మల్లక్క, చీరలు అమ్మచ్చినట్టున్నాయి కదా, పా చూద్దాం పా ఓసారి.
అవును, చూద్దాం పాయే నానమ్మ.
పార్రవ్వ, నేను కూడా అత్తా.
నువ్వేమిటికి? నువ్వు కట్టుకుంటావా ఏందో చీర? మరి కొనమంటావా నీకు?
టైం పాస్ కత్తనే పో, ఈయన్నే ముచ్చట పెడతావు, ఆయన తాడు పోతాడు చీరలోడు.
ఆగయ్యా, చీరలైనా అత్తన్నాం మేము. ఏమేం చీరలున్నాయ్యా?
అవ్వా, పట్టుకుంటే పట్టు చీరున్నది, కట్టుకుంటే కట్టు చీరున్నది, ఏ చీర కావాలన్నా ఆ చీరున్నది.
గా పుష్పని పిలుస్తా. ఓ పుష్ప, రామా, ఇక రావే, చీరలు వచ్చినాయి.
మంచి యూపీఏ చీరలు అవ్వలాలా, ఇగో ఈడు ఉన్నాయి, చూసుకోర్రి, మంచి మంచి చీరలున్నాయి.
ఆ ఒక ఆకుపచ్చ బార్డర్ది ఒకసారి ఇయ్యి చూద్దాం.
నీకు నచ్చిందా ఏ? ఇది గమ్మత్తుంది కదా డిజైన్, కొత్తగా వెరైటీగా మంచిగుంది, తీసుకో, నీకు మంచిగుంటది.
జున్నవ్వా, నువ్వు తీసుకుంటావా? ఒకటి కొంట నీకు.
ఆగో, ఈళ్ళెవలు మల్లక్క?
మా మనవరాలు రా రాజుగా, మొన్న వచ్చింది, 2 రోజులు అయితాంది.
అవునా?
ఎప్పుడు వచ్చినావు రాజు నువ్వు? అంత మంచిదేనా? ఆ అంత మంచిదే అక్క, మీరు బాగున్నారా? ఆ బానే ఉన్నాం రా. చూడు చీరలల్లా తీసుకుంటావేమన్నా? ఆగో నర్సక్క, ఎట్లనట చీరలు? బాగీలావిడ వచ్చింది ఇడికి.
ఆ చూడే పోరి చూడే, మంచిగా కలర్ కలర్ ఉన్నాయి, కలర్ కలర్ గమ్మత్ కొడతానే, తీసుకో, నీకు నచ్చినాయి రా, ధర మాట్లాడదాం.
అబ్బో, లత వచ్చింది కదా. ఈ అవ్వ, నేను ఉత్తానన్న అత్తిని నా పెళ్ళంతోటి, మళ్ళీ ఇప్పుడు నా పెళ్ళం ఏమనుకుంటుందో.
అయ్యో, అన్ని బండి మీద పెట్టినావు, ఒక్కొక్కటి ఇస్తే చూడమా?
చూసుకో అవ్వా, నీకేది కావాలంటే అది తీసిత్తా నేను.
లత, గా ఆరెంజ్ కలర్ బార్డర్ది ఒకసారి ఇమ్మను.
గదటి ఇయ్యే ఒకసారి ఆరెంజ్ కలర్ బార్డర్ది.
అబ్బో, గీ చీరలు మంచిగున్నాయి డిజైన్. పుష్ప తీసుకో, ఆరెంజ్ కలర్ బార్డర్ది. నచ్చిందా ఏ పోరి?
ఆ మంచిగుంది నర్సక్క ఈ డిజైను.
నువ్వు అది పట్టుకున్నావు లత, నీకు నచ్చిందా ఏ?
ఆ మంచిగా లేదా నర్సక్క చిలక పచ్చ బార్డరు?
ఓ, నీ అందానికి ఏదైనా మంచినే ఉంటది.
దీని ముంగట నేను ఓవర్ చేయాలి గాని. ఏమండి ఏమండి, ఒకసారి చూడండి, శారీ బాగుందా? ఇంకోటి తీసుకోవాలా?
ఏది బంగారం? అదా? మంచినే ఉంది. ఇంకా వేరే చూడు, రెండు మూడు తీసుకో. నేను పైసలు ఇస్తా కదా, నేను ఇవ్వడానికి ఉన్నా కదా.
అబ్బో, పెళ్ళం మీద బాగానే ప్రేమ పొంగుకొత్తాంది కదా. నర్సక్క, నువ్వు తీసుకోవా? చూడు, అది బ్లాక్ కలర్ అనే ఒకసారి ఈ చీర గిట్ కడకున్నది.
అది సూపర్ ఉన్నది రామా, రెండు ఉంచుకో, నీకు మంచిగా ఉంటాయి.
అయ్యో, మా ఉంచుకుంటత్తి.
ఓ మళ్ళీ నువ్వోటి తీసుకోపోయినవే.
అరే గా చీరలు నేనెందుకు కడతానయ్యా? గో చీరలు ఉన్నాయా అనయ్యా? గో చీరలు ఉంటోడి తీసుకుందును.
ఏ, మేం గోషీరలు తీసుకురాము. జున్నును ఒకటి తీసుకోమనపోయినావు మల్లక్క.
ఈ జున్ను ఎవరు బాగా అలవరిస్తాండి జున్ను జున్ను అని.
మా మనవరాలే లత, మొన్న వచ్చింది.
అవునా, తీసుకోపోయినావు రాజు నువ్వు? మంచి మంచి చీరలు ఉన్నాయి కదా. నేను శారీస్ కట్టను, ఓన్లీ డ్రెస్సెస్ వేస్తా. ఎందుకు కానీ వద్దనుకుంటున్నా. మళ్ళీ మా అమ్మకి తీసుకుంటే మా అమ్మ నచ్చుతుందో నచ్చదో. అవునా, సరే సరే తీ. అవునా సక్క, నువ్వు ఒకటి తీసుకో, మంచిగా ఉన్నాయి. గా ఎర్ర కలర్ది తీసుకో, అక్కడ ఉన్నది సూపర్ ఉన్నది, నీకు మంచిగా సెట్ అవుతుంది.
ఏ నాకెందుకే పోరి, మీరైతే తీసుకోలేరే, మీరు అటు ఇటు తిరిగేటోళ్ళాయే.
నర్సక్క గట్లనే అంటది కానీ ఓ అన్న, గా ఎర్ర కలర్ దియ్యే.
ఓ నర్సి, ఎర్ర కలర్ది సూపర్ ఉంటది, తీసుకోయే.
అవునా మల్లక్క, మంచిగుంటదా?
అవు నర్సవ్వ, నువ్వు ఎర్ర ఉన్నావు కాబట్టి ఎర్రది కడితే ఇంకా ఎరుపైతావు, తీసుకో.
ఏ ఊరుకోయే మల్లయ్య బాపు, నువ్వేమో గమ్మత్ మాట్లాడతావు.
రమా, నీకు నచ్చినాయా రెండు? ఇంకొకటి తీసుకుంటావా?
అయ్యో, ఇంకా ఇవన్నీ ఉన్నాయని తీసుకోలేవు రా నీ పెళ్ళానికి. ఏ చాలండి ఇవి రెండు. ఇక రేటు అయ్యి ఓ నర్సక్క.
నైటీలు తేలేదా? తెత్తే ఓ రెండు ఇచ్చిపోమా మళ్ళీకి, రోజు ఒకటి వేసుకుంటది.
మల్లయ్య బాపు భలే ఉన్నదే పాపం.
మల్లక్క ఏంది నీకు గోస? ఏం చేయాలే, మా ముసలోనితో గండ ఉన్నది నాకు ఏడికి వచ్చిన. తీసుకుంటా మరి, ఉంటే ఏ ఇస్తావా పైసలు?
నీ దగ్గరనే పెట్టబడితే నీ ముల్లే, తీసుకో ఉంటే. నేను అద్దంటానని అయ్యే మళ్ళీ.
అయితే గాని ఇవి రేట్లు ఎట్లనయ్యా చెప్పు.
అవ్వా, నువ్వు పట్టుకున్న ఎర్ర చీరకు 1500. అక్కడ వెనక అక్క పట్టుకున్నవి 1000 1000 రూపాయలు అవి. ఇగో ఈ పచ్చ బార్డరును ఆ ఆరెంజ్ కలర్ బార్డర్లేమో 900.
ఏందయ్యో ఇది గింత అంతనే ఉంది, దీనికి 1500 అనబడుతుంది.
గీది 900 ఏ అన్న, నువ్వు భలే రేటు చెప్తాను, ఇచ్చే రేటు చెప్పలేవే.
ఏ గంతే అవ్వా, లాస్ట్కు 800కి వస్తుంది. ఆ 1500దేమో 1300కి ఇత్తా. అవి రెండు రెండు 2000 కాబట్టి 1800కు రెండు ఇత్తా.
ఏ ఊకోయ్ అన్నా, నువ్వు గంతగనం రేట్లు చెప్తాను, భలే చెప్తాను పో.
రమా, నీకెందుకు, నువ్వు తీసుకొని వచ్చినే నేను ఇస్తా కదా.
వీడు కావాలనే నేను ఇక్కడ ఉన్నా అని ఇంకా ఎక్కువ చెప్తాండు.
ఓ రామా, ఇంకేందే నీ మొగుడు తీసుకుంటాననే బట్టే ఎంతైనా కూడా నీకేం బాధ అవుతుంది? ఓ అన్న, ఇది 500కి ఇచ్చిపో ఎర్ర చీర.
ఓ అవ్వా, ఎప్పుడన్నా కొన్నావా లేదా చీరలు? 500 చీర ఎట్లుంటది, 1500 చీర ఎట్లుంటది? ఓర్ని అక్క, నువ్వు 500 అడుగుతా, నువ్వు 1500ది రాదు రాదు, నాకే పడలేదు, నీకేమి ఇయ్యాలి?
అబ్బో మీరానయ్యా, మీకెందుకు పడది? మీరు 1000 రూపాయల చీర 10,000 అని చెప్తారు, మీకు లాభం లేదే అమ్ముకత్తరా ఏంది?
ఏ ఇక ఎంతకో కొంతకు ఇచ్చేయలేవే, ఇక అందరు మనిషికో చీర తీసుకున్నప్పుడు నీకే చీరలు పోతాయి కదా. ఇంకా పసుపు కలర్ చీర ఒకసారి ఇయ్య అన్న, ఇగో తీసుకో.
ఎందుకండి, రెండు సరిపోతాయి చాలు.
అరే పిచ్చిదానా, ఈ గోధుమ కలర్ది సూపర్ ఉందే, ఈ చూడు ఒకసారి నువ్వు.
రాజేంది గింత ఘోరం చెప్తుండు, నేనున్నా అని నన్ను ఇంతగానం బాధ పెడతాండేంది?
అవునక్క, ఇది కూడా మంచిగుంది, తీసుకో, మూడు తీసుకో, ఏం కాదు. తీసుకోవాలా అండి మూడు?
ఆ తీసుకోవే, నీకంటే ఎక్కువనా?
రాజుగానికి నిజంగానే ప్రేమ ఉన్నదా రమంటే, లేకపోతే లత ఉన్నదని నటించుతాందా? అయ్యో లత, నీ ముఖం అంతా వాడిపోయింది కదా లతది. ఏమైంది లత, గట్ల పెట్టిన ముఖం నచ్చలేదా? ఇంకోటి తీసుకుంటావా?
అమ్మలాడికి కాలుతున్నట్టున్నది, దానికి కాలాలనే నేను అంటానా గాని.
ఏ నాకేమైంది నర్సక్క, చాలు చాలు ఇది ఒకటే గాని.
సరే అవ్వలు, ఇక పోయి పైసలు దే పోర్రి, నేను పోతా, ఊరంతా తిరగాలి.
అయ్యో మీరు అందరు తీసుకుంటారు, మా మల్లికి ఏం లేకపాయే.
తాత నానమ్మకెందుకే, నేను సిటీకి మళ్ళా పోయి రాంగా నానమ్మ కొనుకత్త తీయే, గంతగానం ఎందుకు బాధపడతాను?
తాతదంతా యాక్షన్ అవ్వా యాక్షన్, అందరి ముంగట బాగా యాక్టింగ్ చేస్తాడు.
ఓ మా యాక్టింగ్ చేసినది అది అననే అత్తలేదు ఎందుకని ఏందో యాక్టింగ్ యాక్టింగ్ అనబడుతుంది.
ఓ మీ లొల్లి పాడుగాని ఏడికి పోయినా మీరు భలే గమ్మత్తు లొల్లి పెట్టుకుంటారు. ఇక పైసలు తీసుకొస్తాం ఆగే. చీరలైతే సూపర్ ఉన్నాయి అదే పుష్ప, నీదైతే మంచిగా ఉంది, ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, సబ్బు కలర్ చీర సూపర్ ఉన్నది నీదే.
ఏ నీది కూడా మంచిగానే ఉన్నదే నరసవ్వ.
అబ్బో చూసినా వేడ రాజుగాడు రమను ఓ తీసుకో తీసుకో అని రమకు మూడు కొన్నాడు కాదే.
అవును నేను కదే పరిశాన్ అయితన్నా, వాడు ఎప్పుడూ ఒక్క రూపాయి ఖర్చు పెట్టడు, ఆ పెళ్ళానికి ఏం కొనలేదు, ఇలా మూడు చీరలు కొన్నాడు కదా.
ఇక మరి అందరు నీ లెక్కనే అనుకుంటానవేంది?
ఇది నేను ఏది మాట్లాడినా అటు పోయి ఇటు పోయి నా మీదకే వస్తుంది.
సరే తీ నానమ్మ, ఎందుకు ఊకే తాత మీదకి అంటవే పాపం.
మరి ఇలా తుందని ఆడు ఓవర్ యాక్షన్ చేసుకుంటా రమకు తీసుకున్నాడంటావా నర్సక్క?
ఏమో నాకైతే గట్లనే అనిపించింది. ఇవాడు రమకు తీసుకో తీసుకో అన్న కొద్దీ లత ముఖం వాడిపోతాందిడా.
ఏమోపా నర్సక్క, ఇక పోదాంపా చీరలు పట్టుకొని.
ఆ పాయే పా, పోతన్నా మల్లక్క.
ఆ పో పో, మా జున్నవని తోలుకొని అటుకేం చెల్లి అత్త పో కొంచెం అయినాక.
జున్నవ్వా నీకు టీవీ చూద్దామంటే ఈడ టీవీ లేకపాయే, బోరు కొడుతుందా అవ్వా?
ఏ నాకెందుకు బోరు కొడుతుంది, మస్తు టైం పాస్ అవుతుంది. టీవీ ఎందుకే మీరిద్దరు ఉండంగా నాకు.
అంతేనా బిడ్డ? సరే సరే తీ, మళ్ళా బుక్కడంతా తిందందా, పొద్దుగాల గింత అంతనే తింటివి, మళ్ళా గింతంత తిందురాలేవు బిడ్డ.
పాయే ముగ్గురం తిందాం. రాజుగానికి బాగానే ప్రేమ వంగిపోతుంది కదా పెళ్ళం మీద. ఒకటి పోయి రెండు పోయి మూడు కొంటాండు, కొనుక్కొని నేనున్నాని వాడు ఇంకా ఎక్కువ ఎత్తాడు గాని చేసుకొని ఆనికి బాగున్నది, వానితోటి నాకేంది, వాడేడబోతే నాకేంది.
పాపం లతకు నేను నా పెళ్ళానికి చీరలు కొంటా అంటే దాని మోకమే వాడిపోయింది కదా. ఛీ, నేను అట్లా చేసేది కాకుండే పాపం ఎంత బాధపడ్డదో ఏం కథనో. ఆగో మల్లక్క గిటెటచ్చిర్రు.
మేమనయ్యా మా జున్నుకు పొలాలంటే బాగా ఇష్టం, అట్లా పోయేద్దాం పా నానమ్మ చూసేద్దామని అంటే ఇట్లా తీసుకొచ్చిన.
అవునా, చూడిపోర్రి చూడిపోర్రి.
ఈయన మస్తు అందంగా ఉన్నాడు కదా, ఈయనకు పెళ్ళయిందా?
నీ పేరు ఏం పేరు?
నా పేరు రాజు.
ఆగో లత, నువ్వు కూడా వస్తున్నావా ఏ పొలం కాడికి?
ఆ అవును మల్లక్క, మీరేంది ఇట్లా వచ్చిర్రు?
ఏమమ్మ మనవరాలు పొలాలు చూస్తా అంటే ఇటు తీసుకొచ్చిందే.
ఏం చదువుకున్నావు నువ్వు మరి?
నేనా? డిగ్రీ అయిపోయింది నాది. ఈడేంది గదింతో సొల్లు పెడతాడు.
అవునా, ఓకే ఓకే. ఇక్కడనే ఉంటావా? ఎన్ని రోజులు ఉంటావు?
ఆ ఉంటదయ్యా, ఇక ఆమెకి ఇక్కడనే మంచిగా అనిపిస్తుందట. ఓ నెల 2 నెలలు ఉంటది కానీ.
ఆ ఇక్కడనే ఉండు జున్ను, ఇక్కడనే మంచిగా ఉంటుంది. పల్లెటూరు కదా, పల్లెటూర్లు ఉన్నంత స్వచ్ఛంగా సిటీలు ఉండదు.
ఈడేంది వీడు కావాలని నా ముంగట ఓవర్ యాక్షన్ చేస్తాడు కానీ. ఏ పో, నేను పోతా.
ఆగే పోరి, మేము కూడా వస్తాం, పోదాం.
ఆ పారి చూద్దాం పారి పొలాలు. మీరు కూడా రాపోయిర్రు, మీ పొలం కూడా ఇక్కడనే ఉందా?
మాది కూడా ఇక్కడనే, వస్తా చూపిస్తా పదండి.
అబ్బా నానమ్మ, ఎంత సూపర్ ఉన్నాయే పొలాలు, మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ నుండి. అవునా రజున్ను, మంచిగా ఉంటది ఇక్కడ. ఆ వాటి చూడు కొండలు అవన్నీ, ఆ వాటి నీళ్లు పోతాయి, పంపు పోతుంది. ఇక్కడ సూపర్ ఉంటాయి రాజున్ను.
మా జున్నవ్వకు గిసొంటి అంటే బాగా ఇష్టం కదరా జున్నవ్వ. ఆ సిటీలో పోడుగాని ఏముంటాయిరా.
అవును నానమ్మ, సూపర్ ఉంది ఇక్కడ.
ఇటు సైడ్ రాజు నువ్వు చూపిస్తా, మా పొలం ఇక్కడనే.
ఆ వస్తున్నా.
చూసిరాపో అవ్వ జున్నవ్వ, ఆడ కరెంటు పోతుంది, అటు మంచిగా ఉంటుంది, చూసిరాపో, నేను ఈడ ఉంటా.
పదా రాజు వెళ్దాం. ఇదేంది ఆయనతోటి పోతాంది? రాజు ఏంది గిట్ల చేస్తాండు అసలు? ఆయనకు పెళ్ళైన విషయం జున్నుకు తెలుసా తెలియదా?
నువ్వెందుకు వచ్చినవే పోరి చేన్లకు?
నేనా మల్లక్క, అటు కూరగాయలు పెట్టుంటిమి, అయితే మా ఆయనుండి మళ్ళా వెరగవచ్చు తెంపకరాపో అని అన్నాడు, అందుకే వచ్చిన.
అవునా, ఎటుకెళ్ళే నాకు చూపిద్దు పా చూస్తా.
ఆ దా మల్లక్క చూపిత్తదా, పోదందా.
అబ్బో పోరి, ఇవన్నీ మంచిగానే పెట్టిరుగా అదనే.
ఆ పెట్టిన మల్లక్క, అందుకే ఊకే చేన్ల ఖర్చుడైతాంది. వీటికి నీళ్లు పట్టుడు, గడ్డి వీకేసుడు. మొన్న తెంపకచ్చి అమ్మితి, ఇక బల్లా పెరిగినాయి కదా, ఇక తెంపి అమ్మాలే.
మంచిగున్నే నీగ నీగా.
వీళ్ళిద్దరూ ఏం చేస్తుర్రు చూడాలి ఒకసారి వెయ్యి. ఆ మల్లక్క నువ్వు ఇక్కడ చూస్తాంటూ ఆడ నేను కరెంట్ వత్తా.
ఆ పోయే పో, వత్తురా పో.
ఎట్లుంది జున్ను మా పొలం?
మంచిగా ఉంది అబ్బా, ఇవన్నీ చూస్తా అంటే నాకు ఇక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది.
లత వచ్చినట్టుంది కదా. అవునా, ఇక్కడనే ఉండు, ఇక్కడ మంచిగా ఉంటుంది.
ఆ ఉంటదిరా, ఎందుకుంటదిరా, నువ్వు ఏ ఆడదాన్ని పడితే ఆడదాన్ని పడేటట్టున్నావు కదా. మీరేం పని చేస్తారు? పొలం పనేనా?
హా అవును, ఈ పొలాన్నే చూసుకుంటా నేను.
అన్నీ ఉత్తడు వాడు.
అటు పోదాంపా, ఇంకా చూపిస్తా.
ఓ రామా, ఇంకేం చూపిస్తావురా? అబ్బా సూపర్ ఉంది, అక్కడ వాటర్ ఉన్నాయి కదా.
హా అవును, అటు సైడు పంపు కూడా పోస్తుంది, చూపిస్తాపా.
సిగ్గులేదురా నీకు నిజంగా. అబ్బా ఇంత మంచి ప్లేసులు చూపెట్టినందుకు చాలా thanks రాజు నీకు.
అరే ఇదేమేంది రాజు అంటది? ఆయనకు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారవ్వా, అన్న అనత్తలేదా నీకు? నేను చెప్తావు నీకు ఆయన సంగతి మొత్తం.
అవునా, సరే సరే.
అక్కడ కొండ మీద చెట్టు భలే ఉంది.
అవునా, ఇక్కడ పల్లెటూరు కదా, అవన్నీ మంచిగానే ఉంటాయి.
సరే ఇక మరి నేను వెళ్తా.
ఆ వెళ్ళు వెళ్ళు. ఆగో నువ్వేంది ఇక్కడున్నావు?
అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్పురా ఒకసారి.
ఎందుకు, ఏమైంది?
నువ్వు ఇవన్నీ కావాలనే చేస్తున్నావా లేకపోతే నాకు మండాలని చెప్తానవా?
హలో మేడం, దేనికి ఏమైంది అసలు?
నా ముంగట నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు రాజు. గా జున్నునేంది మొత్తం పొలం అంతా దింపుకుంటా చూపిస్తున్నావు, నీకేం అవసరమని?
ఏ నీకు పిచ్చా? ఆమె చూపిమన్నది చూపించిన, ఆయనే ఆమెకు చూపిస్తే నీకేమైతుంది? నీకెందుకు అంత మండుతాందే?
అరే నాకు మండాలనే నువ్వు ఇవన్నీ చేస్తున్నావు. ఓ నిన్న నీ పెళ్ళానికి ఏందో బాగా ఎగబడి చీరలు కొంటున్నావు.
నా పెళ్ళానికి నేను కొనపోతే మరి నువ్వు కొంటావా చెప్పు?
అవునవును సరే సరే నువ్వే కొంటావు కరెక్టే గాని నా ముంగట అది తీసుకో బంగారం ఇది తీసుకో బంగారం అనుడు అవసరమా? నీ మధ్యలా నా మధ్యలా మస్తు అయినాయి. మనము అన్నీ అది చేసుకున్నాం. ఇంకా నాకు కాలాలనే నువ్వు మంది ముంగట హెచ్చరికానికి ఏందో ఏందో అనబడుతుంది.
ఏంది మరి, నేనేం కావాలని చేస్తలేను.
సరే మంచిది కానీ నేను ఎప్పుడన్నా కనిపిస్తే నా ముంగట నువ్వు ఇంకొక ఆడోళ్ళతోటి క్లోజ్గా ఉండకు. అది చూస్తా అంటే నాకు మండుతాంది, నాకు అస్సలు నచ్చతలేదు. అసలు నీతో మాట్లాడొద్దనే అనుకుంటున్నా, కావాలని నువ్వు నన్ను ఇట్లా మాట్లాడాలని నీతోటి ఇట్లా గొడవ పడాలని నువ్వు చేస్తున్నావు.
నేను ఎవరితో క్లోజ్గా లేను, నా పెళ్ళంతో ఉన్నా. ఇక్కడ పాపం మా జున్ను మల్లక్కతో వచ్చింది కాబట్టి, వాళ్ళ మనవరాలు కాబట్టి అటు యూపీ ఇటు యూపీ అని అంటే ఆమెకు పొలం అంతా తిరిగి చూపిస్తున్నా అంతే.
ఇక్కడనే ఉండు, ఇక్కడనే మంచిగా ఉంటుందని ఎందుకంటున్నావు నువ్వు?
అరే పల్లెటూరు వాతావరణం మంచిగా ఉంటుంది కాబట్టి అని చెప్తున్నా.
ఓయ్యా నువ్వు అంక అందంగా ఉన్నావనని అందంగా ఉన్న అమ్మాయిల ఎంబడే తిరుగుతున్నావు కదా, నీకు ఎవ్వలైనా పడిపోతారు. నేను పడిపోలేదా? ఇప్పుడు ఆమెను కూడా పడేసినట్టే ఉన్నావు నువ్వు.
ఓ పిచ్చిదానివా మంచిదానివా, నాకు పెళ్ళి అయిందే, ఆమెకి ఇంకా పెళ్ళి కాలేదు. గామె నువ్వు నేనేం చేసుకుంటా? నేను నిన్ను ప్రపోజ్ చేసి నీతోటి ఉండే నువ్వే నన్ను కాంతలేవు, నువ్వే నన్ను దేక్తలేవు, నీకు నాకు సంబంధం అయిపోయింది. నేను గామెతోటి ఎందుకు అదైతేనే ఆమె తెలిస్తే నన్ను లవ్ చేస్తుందా? అసలు నీకు నాకు లేని ఆలోచనలు నీకెట్లా వస్తున్నాయి? ఆ పిచ్చి ఆలోచనలు బంద్ చేసుకో, అసలు నా గురించి ఆలోచించుడు బంద్ చేయి నువ్వు.
అబ్బో నువ్వు లంగ బాడుకోవు కానీ నాకు తెలియదా? ఎంతైనా అందంగా ఉన్నానని అందరి చుట్టూ తిరుగుతావు, అందరినీ నీ చుట్టే దింపిపించుకుంటావు నువ్వు. నన్ను దింపిపించుకోలేదా ఇప్పుడు?
అవు మేడం, నీకు నాకు సంబంధమే లేదంటివి. అసలు నువ్వెవరో నేనెవరో అంటివి. మళ్ళీ ఇప్పుడు నేనేం చేస్తే నీకేమవుతుంది? ఎందుకంత అదైతాను?
నేనేమో అదైతలేను, నా సందాల నేనే ఉంటున్నా. కానీ నువ్వు కావాలని నన్ను రెచ్చగొడుతున్నావు.
అరే పిచ్చిదానివా, నేనేం రెచ్చగొట్టిందే నిన్ను?
నా ముంగట దాంతో క్లోజ్గా ఉండు, దీంతో క్లోజ్గా ఉండు, నేను నీతో వచ్చి మాట్లాడాలని ఇవన్నీ ఎత్తున్నావు నువ్వు.
ఓయ్ ఉన్నావు అందాల అప్సరసవని నువ్వు నాతో నచ్చి మాట్లాడాలని నేను చూస్తున్నా.
ఏ పోరా వేస్ట్గా, నీతోటి ఏంది నాకు?
రోజు పోరా పోరా అను మళ్ళీ దగ్గరకు వచ్చి మాట్లాడు.
ఇక చూసుకోరా, నీతో మాట్లాడు కాదు కదా, నీ ముఖం కూడా చూడచ్చి.
అయ్యో పాపం, లతకి ఏంది గింతగానం అదైతుంది, గింత మండుతాంది? నా మీద అంత పెట్టుకొని మరి ఎందుకు దూరం ఉంటున్నట్టు ఇది? ఏదో కలవకున్నా చేయకున్నా కూడా ఏదో అప్పుడప్పుడు గిట్ల పొలం కాడికి వచ్చినప్పుడు మాట్లాడితే అయ్యే పోతుంది కదా. అది మాట్లాడది. మళ్ళీ నేను ఎవరితోనన్నా మాట్లాడే వరకు అన్ని పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఏందో ఏందో ఊరుతాంది బీపీ లేపుకొని. దాని ముంగట నేనేందో ఓవర్ చేస్తానన్నట, దాని పిచ్చి కథ కాకపోతే.
ఆగో, ఏమైంది మల్లయ్య బాపు గిట్లత్తివి?
అరే, మా మనవరాలున్ను మా మల్లి రాలేదా అవ్వ ఇటు?
ఏది రాలేదు కదా.
అగో అప్పుడే వెళ్ళిర్రు, గంట అయితాంది. నరసవ్వ దగ్గరికి వేరు కావచ్చని నేను అనుకోని నీ దగ్గరికి వచ్చినా, మరి లేడపోయినట్టు?
ఏమోనే, నా దగ్గరకు వస్తే రాకపోదురా? ఆగో వస్తారు కదా.
ఓ మల్లి, ఏడవైనవే నువ్వు? గంట అయితాంది, ఈడికి కూడా రాలేదట.
అరే మన జున్నవ్వ పొలాలు చూద్దాం నానమ్మ, మంచిగుంటాయి ఇటు అటు తీసుకపో అంటే అటుకెళ్ళి తిరిగి వత్తన్నాం పొలాలకెళ్ళి.
ఓ, మరి గా ముచ్చట చెప్పవా? నేను పరిశాన్ అయితిని ఎటు పోయినవని.
అయ్యో మల్లయ్య బాపు, నిన్ను ఇచ్చిపెట్టి ఏం ఊరవతలకు తీయలేవు.
ఎందుకు? నిన్ను పట్టుకొని ఎంబడ పెట్టుకొని పోయేది ఉండనే ఏంది పొలాలకెళ్ళి?
అయితే అయితే జున్ను ఇట్రా రా, ఈడ కూసుందురా.
ఏ ఆటకెళ్ళి పోయినమే, ఆ రాజుగాడు ఉన్నాడు. ఇక రాజుగాడు అంతా జున్నవ్వను అటు ఇటు తిప్పుకొచ్చి చూపించిండు కాదు పొలాలు అదోటి ఇదోటి.
అవునా జున్నవ్వ, చూసినవా రా పొలాలు ఎట్లున్నాయి?
నిజంగా సూపర్ ఉన్నాయి నానమ్మ. నాకు ఇక్కడ నుండి అస్సలు పోబుద్ది అయితలేదు. ఇక ఓను కూడా, నేను ఇక్కడనే సెటిల్ అయితే ఇక పల్లెటూర్లోనే.
ఉండవ్వ బాంచను, మాకు కూడా మంచిగా ఉంటది నువ్వు ఉంటే.
లత కూడా వచ్చింది కాదే పొలం కాడికి. నీ అక్క కూరగాయలు బాగానే పెట్టిర్రు, అవన్నీ చూసి వచ్చిన నేను. కొద్దిగా ఆసినాయా?
అవునా, అదెందుకు వచ్చింది మరి అటు?
కూరగాయలు తెంపుకత్తా అని వచ్చింది. ఇక నాకు చూపిత్తదా మల్లక్క అని నన్ను కూరగాయలకెళ్ళి తీసుకపోయింది.
అవునా, అన్ని పెట్టిర్రా మల్లక్క మరి?
అన్ని పెట్టిర్రే నర్సి, వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఏందో క్యాబేజీ గడ్డలు ఉన్నాయి.
ఆవు మల్లి, పోయిందాని పోయినవు గాని ఓ సంచిలో తెంపుకరావద్దాయే?
ఊకుంటారా తెంపుకత్తే, నువ్వు భలే మాట్లాడతావు.
ఏమున్నది, అది అటు ఓను చూసి ఆయనతో బరుక్కొని వత్తే అయిపోవు.
ఆవు ఆవు, చూస్తే నిన్ను నన్ను ఇద్దరిని బరుకుతుంది అది.
అవునానమ్మ, ఆ రాజుకు పెళ్ళయిందా అని? మంచి హ్యాండ్సమ్గా మంచిగా ఉన్నాడు కదా.
ఓ జున్నవ్వ, ఎందుకు కాలేదురా పెళ్ళి? పెళ్ళైంది, ఇద్దరు పోరగాళ్ళు. ఆ లతున్న చూసినవా? ఆ లతను ఉంచుకున్నాడు. అయితే ఊరంతా తెలిసి పంచాయతీలైనాయి కాదు. వాళ్ళిద్దరు పెళ్ళైనాక కూడా దానికి పెళ్ళైంది, వీనికి పెళ్ళైంది. ఇద్దరు ప్రేమించుకుంటే కొన్ని రోజులు నడిచింది వాళ్ళ కథ. ఇక దొరికిపోయినాక మొగుడు దీన్ని కొట్టిండు, పెళ్ళాం వాన్ని తిట్టింది. ఇక ఎవరి దాళ్ళు ఉంటారు కాదురా.
అవునా, గంతగనమైందా? ఆయన చూస్తే అట్లా అనిపిత్తలేదు, మస్తు హ్యాండ్సమ్ ఉన్నాడు.
వాడు అందంగానే ఉంటాడు. అందంగా ఉంటాడనే ఆ లత పాపం వాన్ని ప్రేమించింది. కానీ ఇక లాస్ట్కు దాని మొగనికి తెలిసినాక ఇక పంచాయతీలు పడంగులు అయ్యి విడిపోయారు కాదు బిడ్డ.
అవునా నానమ్మ, ఇంతగానం జరిగిందా?
అవునవును, పెద్ద రచ్చబండే అయింది కాదు.
అయ్యో, నేను పెళ్లి కాలేదనుకుంటుని. ఇక అన్నయ్య అని పిలవాలి, నాకు తెలియక రాజు రాజు అన్నా.
సో చూసిరు కదుల్లా మన వీడియో. మన వీడియో మీకు ఎట్లా అనిపిస్తుందో కింద కామెంట్ చేయుర్రి. అలాగే మన వీడియోకు లైక్ కొట్టుడు మాత్రం మర్చిపోకుర్రి.
ఈ వీడియోకి 3000 లైకులు వస్తే ఇక పార్ట్ 20 అనేది ఒక రేంజ్లో ఉంటుంది, ఓకేనా? మా మల్లయ్య, నేను, నీ అక్క జోకులతో మీ ముందుంటాం.
అవునవును, మన మల్లయ్య బాపు మల్లక్క మాటలు విన్నారు కదా. ఈ వీడియోకు ఖచ్చితంగా 3000 లైకులు రావాలి. 3000 లైకులు వస్తే పార్ట్ 20 అనేది ఇంకా మస్తు ఉంటది, ఓకేనా? సో వీడియో నచ్చిందని అనుకుంటాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
సో ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.